హాయ్ ఫ్రెండ్స్, ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మరి వీడియోని పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. వీడియోని చూస్తున్నా కానీ ఎవరు లైక్ చేయట్లేదు, మరి సబ్స్క్రైబ్ చేయట్లేదు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మీరు చేసే ప్రతి లైక్, ప్రతి సబ్స్క్రైబ్ మాకు ఎంతో విలువైనది ఫ్రెండ్స్. అలాగే వీడియోని షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు తెలుగు ఇండస్ట్రీలో కొత్తగా అడుగుపెట్టిన హీరోల గురించి మాట్లాడుకుందాం. ముందుగా ఆడ ఉంటా ఈడ ఉంటా అనే కోడ్ని కూడా అర్థమైపోతుంది. అయినా ఈ రోజుల్లో హీరోయిన్లు తక్కువేం కాదు, అన్ని చోట్ల మేమే ఉంటున్నాం. సరే, ఇవన్నీ తర్వాత మాట్లాడుకుందాం. ఒకప్పుడు బాలీవుడ్ బ్యూటీ టాలీవుడ్ వైపు చూడాలంటే నిర్మాతల ఆస్తులు కరిగిపోయేవి. ఈ వాళ్ళ కండిషన్లు, వాడి ప్రొడక్షన్లు కాంతారాల్లో హీరో అరుపుల్లా భయంకరంగా వినబడేవి. కానీ ఇప్పుడు కాస్త బెటరే. ఎలాగా టాలీవుడ్ దెబ్బ బాలీవుడ్పై బాగానే ఉంది కాబట్టి తెలుగులో నటించడమే బెటర్ అని ఫిక్స్ అయిపోయారు ముద్దుగుమ్మలు. అలాగని బొంబాయిని వదిలేయట్లేదు. బోనస్గా హైదరాబాద్లో కూడా జెండా పాతేసుకున్నారు. కావాలంటే కీరవాణి ఆధ్వర్యంలో తీసుకోండి. టాలీ బాలీవుడ్లో ఈమె స్టార్ హీరోయిన్. వరుసగా వరుసలు చేసుకుంటూ దూసుకుపోతుంది. అక్కడ బాగానే ఉందిగా, ఇంకా టాలీవుడ్కి ఎందుకు అనుకుంటున్నారా? ఇదే ఇక్కడ బిజీ అవుతున్నారు. ఈమె కొత్తగా గేమ్ చేంజర్లో కీరవాణి హీరోయిన్. రామ్ చరణ్ సరసన కీరవాణి హీరోయిన్గా నటిస్తుంది. ఇది ఇలా ఉంటే ఇది ఇలా ఉంటే ఒకప్పుడు టాలీవుడ్ని తన గుప్పిట్లో పెట్టుకున్న హీరోయిన్ శ్రీదేవి. శ్రీదేవి తన కూతురు జాన్వీ కపూర్ దేవరతో టాలీవుడ్లో ఎంట్రీ ఇస్తున్నారు. దీంతో పాటు రామ్ చరణ్ బుచ్చిలో బుచ్చిబాబులో సినిమాలో కూడా కథానాయిక నటిస్తున్నట్లు విషయం తెలిసిందే. ఇది ఉంటే కెరియర్లో కొత్తగా నేనొక్కడినే, దోచేలు సినిమా చేసిన కృతి హాసన్ గత ఏడాది ఆదిపురుష్తో తెలుగు ఆడియన్స్లను పలమర్చుకున్నారు. ఛాన్స్ ఉంటే ఇంకా తెలుగులోనే చేయడానికి సిద్ధంగా ఉన్నట్లు ఈ బ్యూటీ తెలుస్తుంది. ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి.